హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి సీ బ్లూ కలర్ అండి. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ కాకుండా ఇలా అడ్డం వేవ్స్ లాగా డిజైన్ వచ్చింది బార్డర్లో. శారీ అంతా all over design, gold and silver జరీతో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మాత్రం గోల్డ్ జరీతో ఉన్నాయి, రిమైనింగ్ డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీతో ఉంది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళులో మనకి పింక్ కలర్ మిక్స్ అయ్యిందండి. గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి పింక్ కలర్ దాని మీద. ఈ శారీకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, pink colour blouse. Two sides ఇలా జరీ బార్డర్ ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. దీనికి టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది, గోల్డ్ జరీ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ క్రాస్ లైన్స్ తోటి డిజైన్ వచ్చి దానిపైన టెంపుల్ వస్తుంది. బార్డర్ అనేది పెద్దగా ఉంటుంది, మధ్యలో అంతా ఇలా all over design, gold and silver జరీతో వచ్చింది. బర్డ్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చాయి. వాటి నోస్ దగ్గర మెరూన్ కలర్తో ఇలా మీనా వర్క్ లాగా వచ్చింది. మిగతాదంతా కూడా గోల్డ్ జరీతో ఉంది, క్రీపర్ డిజైన్ అంతా కూడా. దీనికి చివర్లో ఇలా మెరూన్ కలర్ తోటి మనకి ఎక్కువ చిన్న పైపింగ్ లాగా కూడా వచ్చింది. కింది వైపు కూడా same border, gold zari border వచ్చేసి దానిపైన సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. పళ్ళు మెరూన్ కలర్తోని దాని మీద గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి పళ్ళులో. ఇది బ్లౌజ్, మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ శారీ అండి. దీనికి two sides silver zari border వచ్చింది, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ డిజైన్తో ఇంకొక బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్, అది చిన్న డిజైన్ చాలా నీట్గా వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా మెహందీ ఎల్లో తోటి మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా చాలా రిచ్ లుక్తో ఉంది. ఇది యాక్చువల్గా ఇది మస్లిన్ చందేరి అండి, ఇది ఒకటి ఇందులో మిక్స్ అయిపోయింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. బ్లౌజు శారీ కలరే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు, టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ 14,500 రూపీస్ అండి. చందేరి పట్టు శారీలో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చాలా చాలా లైట్ వెయిట్ అండ్ డిఫరెంట్ లుక్తో ఉంది ఈ శారీ. దీనికి మంచి రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ అనేది ఇలా డిఫరెంట్గా వచ్చిందండి. రెగ్యులర్గా ఉండే బార్డర్స్ కాకుండా ఇలా మనకి క్రీపర్ డిజైన్ వచ్చింది. దాంట్లో బాటిల్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇలా మనకు బాటిల్ గ్రీన్ కలర్ ఇలా రిబ్బన్ అంచులాగా చిన్నగా వచ్చింది చివర్లో. ఇది శారీ అండి, చాలా డిఫరెంట్ లుక్తో ఉంది ఇది. మధ్యలో బూటీస్ కూడా సిల్వర్ జరీ బూటీస్ వచ్చాయి. అవి కూడా డిఫరెంట్ డిజైన్ ఉంది. మన రెగ్యులర్గా ఉండే ఫ్లవర్ డిజైన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వచ్చారు దీనికి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇలా మనకు క్రీపర్ అనేది ఇట్లా స్ట్రైట్గా అడ్డంగా ఇట్లా వచ్చేసింది మొత్తం బార్డర్లో. మధ్య మధ్యలో ఇలా గ్రీన్ కలర్తో మీనా వర్క్. శారీ అయితే చాలా బాగుంది ఇది, చాలా రిచ్ లుక్తో ఉందండి ఇది. పిల్లలకి వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు వచ్చింది. ఇది blouse, sari colour plain blouse వచ్చింది. ఇలా చిన్న గ్రీన్ కలర్తో అంచులాగా ఇచ్చారు. మనం ఇదైనా వేసుకోవచ్చు, లేదంటే గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఈ శారీ. ఈ శారీ అన్ని శారీస్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చాయి. దీనికి బార్డర్ అనేది పట్టు బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డరు. మనకి డబల్ షేడ్లో కనిపిస్తుంది ఇది. మెహందీ గ్రీన్ కలర్ దీనికి యాక్చువల్గా ఉంది, కానీ లైట్కి ఇది టూ కలర్స్ లాగా షేడెడ్ కనిపిస్తుంది. ప్లెయిన్ బార్డర్ వస్తుంది. చివర్లో చిన్న జరీ లైన్ వస్తుంది మనకి అంచు. మధ్యలో అంతా ఇలా గోల్డెన్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బుటీస్ మధ్యలో ఇలా మెజంతా కలర్ తోటి చిన్న మీనా వర్క్ లాగా వచ్చింది. ఇలా క్రాస్గా మనకి ఒక లైన్ గోల్డ్ జరీ బుట్టి, ఒక లైన్ సిల్వర్ జరీ బుట్టి వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉంది. ఈ శారీకి లోపల వరకు కూడా బుటీస్ మొత్తం ఇలాగే వచ్చాయండి. ఇది పళ్ళు, జరీ లైన్స్ వచ్చి పళ్ళు వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లెమన్ ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ కడ్డీ బార్డర్. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. ఫ్లవర్ ఏమో సిల్వర్ జరీతో వచ్చింది, కింద లీఫ్ పార్ట్ ఇదంతా కూడా గ్రీన్ కలర్తో వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంది బుటీస్ తోటి.
ఇది పళ్ళు. పళ్ళునేమో చిన్న డాట్స్ డాట్స్ లాగా మనకి పళ్ళు వచ్చింది సిల్వర్ జరీతో. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. కానీ దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా చాలా రిచ్గా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. గ్రే కలర్ శారీ మీద పింక్ అండ్ ఎల్లో కలర్ తోటి డిజైన్ వచ్చి ఉందండి. ఇది Chanderi sari. Two sides plain silver border వచ్చింది. పై వైపు కొంచెం చిన్నగా వచ్చింది, కింది వైపు కొంచెం పెద్దగా వచ్చింది బార్డర్. మధ్యలో అంతా ఇలా బుటీస్ వచ్చాయి. బుటీస్లో కూడా ఇలా ఫ్లవర్లో కొంచెం పాటు సిల్వర్ జరీతో వచ్చింది. ఇక్కడ పింక్ అండ్ ఎల్లో కలర్తో మీనా వర్క్తో మనకి ఫ్లవర్స్ వచ్చాయి. చీర మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour plain blouse వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. మంచి ఆరెంజ్ కలర్ శారీ అనేది. దీనికి two sides gold zari border వచ్చింది. దానిపైన సిల్వర్ జరీతో ఒక లైన్ వచ్చింది. మధ్యలో అంత ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బూటీ వచ్చింది. దాని మధ్యలో గ్రీన్ కలర్తో ఇలా మీనా వర్క్ వచ్చింది. ఈ ఫ్లవర్స్ చీర నిండా ఇలాగే ఉంటాయండి. ఇది శారీ పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మనకి పీచ్ కలర్ శారీ అండి. దీనికి two sides silver zari border వచ్చింది. దానిపైన ఆలివ్ గ్రీన్తో చిన్న లైన్స్ వచ్చాయి. గ్యాప్ బార్డర్ లాగా అయింది డిజైన్. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ వస్తాయి. ఆలివ్ గ్రీన్ కలర్తో ఇలా ఫ్లవర్ వచ్చి దాని చుట్టూ సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. చాలా చిన్న బూటీ, చీర నిండా ఉంది ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు చిన్న జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఇది blouse, sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్లో ఉందండి. దీనికి two sides silver zari border వచ్చింది. దానిపైన గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా బుటీస్ సిల్వర్ జరీతో, వాటి మధ్యలో లైట్ పీచ్ కలర్ తోటి మీనా వర్క్ లాగా చిన్న డాట్ లాగా వచ్చింది. చీర మొత్తం ఇలా బుటీస్తో ఉంటుంది. ఇది పళ్ళు, జరీ లైన్స్ వచ్చేసి సిల్వర్ జరీతో పళ్ళు. ఇది blouse. Sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 11,500 రూపీస్ అండి. ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. లేదంటే వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. మా దగ్గర 1000 రూపీస్ నుంచి నియర్లీ 40,000 వరకు అన్ని రకాల చీరలు అవైలబుల్గా ఉంటాయండి. మీరు డైరెక్ట్గా వస్తే అవన్నీ కూడా చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.